తెలంగాణ రాష్ట్ర సాధన కోసం తెలంగాణ జర్నలిస్టుల ఫోరం ఏర్పాటు చేసి పోరాడిన అక్షర యోధులు అల్లం నారాయణ అని టీజీఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు బీఆర్ లెనిన్ అన్నారు వరంగల్ జిల్లా తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం అధ్యక్షులు కొరకుల నరేందర్ జిల్లా ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షులు నవనీత్ కౌడ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జన్మదిన వేడుకలకు టీజీఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు బీఆర్ లెనిన్ ముఖ్యతగా కేక్ కట్ చేశారు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన మీడియా అకాడమీ చైర్మన్ గా బాధ్యతలు చేపట్టి జర్నలిస్టుల సమస్యలు పరిష్కరించారని గతంలో ఎన్నడూ లేని విధంగా డెస్క్ జర్నలిస్టులకు అక్కడేషన్ ఇచ్చిన ఘనత అల్లం నారాయణకే దక్కుతుందని జర్నలిస్టుల అభ్యున్నతగా మీడియా అకాడమీ ద్వారా సిక్స్ తరతులు ఏర్పాటు చేసి జర్నలిస్టులు అభివృద్ధి కృషి చేశారని విధి నిర్వహణలో ఉన్న జర్నలిస్ట్ మృతి చెందితే వారికి ఆర్థిక సహాయంతో పాటు ప్రతి నెల పెన్షన్ ఇచ్చిన ఘనత అల్లం నారాయణకే దక్కుతుందని లెనన్ అన్నారు ఈ కార్యక్రమంలో టీజీఎఫ్ జిల్లా నాయకులు ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా ప్రతినిధులు పాల్గొన్నారు इसके बाद तो, सारे मां मां जी प्रेस एकेडमी चेयरमैन अलम सर रहगतो गुड दिलाले सर जी नरेंद्र सर रहगतो सर जी जुडन सर सर जी जुडन सर एक सर ओके अंदर जुडन 143 जिंदाबाद 143 जिंदाबाद अलम सर रहगतो गुड दिलाले लेविन सर रहगता हूं गुड दिलाले लेविन सर रहगतो जिंदाबाद

અરે ના આ બી ફોટો સારા પૂરા બની જશે સારા બટરે સુભાકાં જેલ વડે એ ઓરેના ઓરેના એ బెట్రా <laughs> <laughs> ಜರ್ನಲಿಸ್ ಏರ್ಪಟ್ಟ ಸಾಧನ ಮುಖ್ಯ ಭೂಮಿಕ జర్నలిస్టులు పోషించడానికి ఒక అనువైన వేదికను ఏర్పాటు చేసినటువంటి అల్లం నారాయణ గారు వారి యొక్క జన్మదిన వేడుకలు ఈరోజు వరంగల్ తూర్పులో జరుగుతున్నటువంటి సందర్భం ఈ కార్యక్రమంలో తూర్పు జర్నలిస్టులంతా కూడా పాల్గొన్నారు ఏదైతే టీజేఎఫ్ ద్వారా ఒక జర్నలిస్ట్నే కాదు సబ్బండ వర్గాలను మమేకం చేసి రాజకీయ నేతలను కూడా ఒక తాటిపైకి తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్ర సాధనే లక్ష్యంగా పోరాడినటువంటి ఒక అక్షర యోధుడు అల్లనారాయణ సార్ అంతేకాకుండా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు అయిన తర్వాత కూడా మీడియా అకాడమీ చైర్మన్గా కూడా ఆయన జర్నలిస్టుల యొక్క అనేక సౌకర్యాలు అనేక సదుపాయాలు అక్రెడేషన్లు పెంచడంతో పాటు అనేక సౌకర్యాలు సదుపాయాలు కరోనా సమయంలో ప్రతి సమయంలో జర్నలిస్టుల వెన్నంటి ఉండి అకాడమీ క్లాసులు కూడా నిర్వహించడం ద్వారా జర్నలిస్టుల యొక్క అన్ని సందర్భాలలో ముందుండి వాళ్లకు పెన్షన్ అయితేనేమి చనిపోయిన జర్నలిస్టులకు వాళ్లకు వాళ్లకు కూడా డబ్బులు అందే విధంగా అదేవిధంగా కరోనా సమయంలో కూడా ఆదుకున్నటువంటి గొప్ప నేత మన రాష్ట్ర అధ్యక్షుడు ఆయన జన్మదినం సందర్భంగా మరొకసారి వరంగల్ తూర్పు జర్నలిస్ట్ అంటే వరంగల్ జిల్లా ప్లస్ వరంగల్ తూర్పు నియోజకవర్గ జర్నలిస్టుల పక్షాన నార్కు మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాను జై తెలంగాణ జై